శ్రీమాతరే నమ కర్కాటక రాశిలో జన్మించిన వారిని నేను కొంతమందిని జాతక పరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలను సేకరించి మీకు తెలియజేస్తున్నాను మీరు ఈ వీడియోను చివరి వరకు చూడండి మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి ద్వాదశ రాసుల్లో అదృష్టవంతమైన కొద్ది రాసుల్లో కర్కాటక రాశి కూడా ఒకటని చెప్తారు సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు అదృష్టవంతులు అవుతారు బాగా సంపాదిస్తారు వ్యాపారాలు చేస్తారు పరిశ్రమలను స్థాపిస్తారు నలుగురికి మేలు చేస్తారు వీరి తెలివితేటలు అమోఘం ఇతరులకు వీరి మనస్తత్వం అర్థం కాకపోవచ్చు వీరికి గ్రహణ శక్తి చాలా స్పీడ్గా ఉంటుంది పనిలో ఉన్నప్పుడు ఇతర విషయాల గురించి ఆలోచించరు తలపెట్టిన పనిని మాత్రమే చేస్తారు ఇతర పనులకు దూరంగా ఉంటారు ఈ రాశిలో జన్మించిన వారికి గుండ్రటి ముఖం మెత్తటి చర్మం చిరునవ్వు చెందించే వీరి ముఖం పసిపిల్ల ముఖంలాగా లేదా పున్నమి చంద్ర బింబంలాగా ప్రకాశంగా కనిపిస్తుంది సహజంగా కర్కాటక రాశిలో జన్మించిన వారి ముఖాలలో భావాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి జ్యోతిష్య సిద్ధాంతాల ప్రకారం చూసినట్లయితే మానవుల మనసులకు అధిపతి అయిన చంద్రుడు ఈ కర్కాటక రాశికి అధిపతిగా ఉంటాడు ఈ రాశిలో జన్మించిన వారికి సున్నితమైన మనస్తత్వం ఉంటుంది అంతేకాకుండా వీరి మానసిక స్థితి చాలా తొందరగా మారుతూ ఉంటుంది ఈ రాశి జలతత్వానికి తమో గుణానికి చెంది ఉంటుంది ఈ రాశిలో జన్మించిన వారు కొన్ని సమయాల్లో విపరీతమైన మానసిక ఉద్వేగానికి గురవుతారు కర్కాటక రాశికి చిహ్నం పేత ఈ చిన్ని ప్రాణిని గమనించారా ఒక కన్నం నుండి హఠాత్తుగా బయటకు వస్తుంది వెనక్కు ముందుకు ఊగిసలాడుతుంది తిరిగి కన్నంలోకి వెళ్ళాలని దాని ఆలోచన అయితే దానిలో ఏ అయితే దానిలో ఇంకేమైనా కీటకం దూరిందేమో అనే అనుమానం ఖచ్చితంగా ఈ రాశివారిది కూడా అదే మనస్తత్వం వీరిలో చాలామందికి అనుమానించే గుణం ఉంటుంది ఈ అనుమాన గుణం వీరి జీవితాన్ని దుర్భరం చేయగలదు ఎంతో పరిచయం ఉంటే కానీ ఒకరిని తేలిగ్గా నమ్మరు అలాగే నమ్మిన వారిని విడవరు తమను అదుపు ఆజ్ఞల్లో ఉంచటం వీరికి నచ్చదు వీరిపై నమ్మకం ఉంచి తగిన స్వేచ్ఛనిస్తే చాలా విశ్వాసపాత్రంగా ఉంటారు చంద్రుడికి కేతుగ్రహ సాంగత్యం వల్ల వీరిలో చాలామందికి బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ ఉండదు ఓవర్ సెన్సిటివ్నెస్ ఉంటుంది అయితే వీరు తరచూ తీర్థయాత్రలు చేస్తారు విమర్శల్ని భరించలేరు తమని అర్థం చేసుకోకపోతే త్వరగా డిప్రెషన్ గురై విచారంలో మునిగిపోతారు అందువలన వీరిని ఎప్పుడూ ప్రోత్సహిస్తూ ప్రశంసలు కురిపిస్తూ చంద్రుడు చల్లదనాన్ని మాటల్లో కురిపిస్తూ ఉండాలి తమ యవ్వనంలో తాము సాధించాలనుకున్న అంశాల్లో తీవ్రమైన ఆటంకాలు ఏర్పడతాయి ముఖ్యంగా భర్త వల్ల బంధువుల వల్ల ఈ జాతకులకు తీవ్రమైన సమస్యలు ఏర్పడతాయి ఈ రాశిలో జన్మించిన వారిలో కొందరు వేరే కుటుంబానికి దత్తత వెళ్ళిపోతారు వీరు చిన్న వయసులో వివాహం చేసుకోరాదు జీవితంలో ప్రతి స్టేజీలోనూ వీరి స్వభావం మారుతూ ఉంటుంది కనుక వీరు ఆలస్యంగా చేసుకునే వివాహం సత్ఫలితాన్ని ఇస్తుంది అయినప్పటికీ కర్కాటక రాశిలో జన్మించిన వారు తప్పైనా ఒప్పైనా తమ రహస్యాలను చాలా జాగ్రత్తగా దాచుకుంటారు ఈ రాశిలో జన్మించిన వారిలో ఊగిసలాడే మనస్తత్వం అధికం తొందరగా ఒక నిర్ణయం తీసుకోలేరు ప్రతి విషయము తరచి తరచి ఆలోచిస్తారు వీరిలో చాలామంది వివాదాస్పదలు అవిశ్రాంతంగా పనిచేస్తూ ఉంటారు ప్రధాన లోపాలు నిరాశావాదం ప్రతిదాన్ని అనుమానించడం కపటత్వం అభద్రతా భావంతో బాధపడటం తరచుగా మానసిక స్థితి మారిపోతూ ఉండటం ఈ రాశి వారు అశాంతితో కంగారుతో ఉంటారు అయినా వీరు మానసికంగా బలంగా ఉంటారు ఈ జాతకులకు స్నేహం చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది వీరికి ప్రయాణాలు చేయటం అన్న చాలా ఆసక్తి ఆర్థిక విషయాలపై అమితాసక్తి ఆతృత ఎక్కువ డబ్బు కూడా పెట్టడానికి గొప్ప ప్రయత్నాలు చేస్తారు చిన్న వయసులో ఎన్నో ఎత్తు పల్లాలని ఎదుర్కొని తమ కాళ్ళ మీద తాము నిలబడటానికి కష్టపడతారు ఒక్కసారి ఆర్థికంగా అలా నిలదొక్కున్నాక తిరిగి వెనక్కి చూసుకునే ప్రసక్తే ఉండదు అంత జాగ్రత్తగా ఉండగలరు అయినా చాలామంది ఈ రాశి వారు సంపాదించిన డబ్బును తమకై ఖర్చు పెట్టుకోరు అతి సామాన్యంగా జీవిస్తారు ఈ సంపద వీరి పిల్లలు అనుభవిస్తారు ముఖ్యంగా కర్కాటక రాశి స్త్రీలకు తమ సంతానంపై అలవిగాని ప్రేమ ఉంటుంది ఆ ప్రేమ కోసం వీరు తమ జీవితాన్ని పణంగా పెట్టడం భర్తతో మనస్పర్ధలు కొని తెచ్చుకోవడం జరుగుతుంది ఒక విచిత్రం ఏంటంటే ఈ కర్కాటక రాశి వారు ఏదైతే భయపడుతూ ఊహిస్తూ ఉంటారో వాళ్ళ ఇంట్లో ఆ ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉంటాయి దేని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారో అవే జరుగుతూ ఉంటాయి వీళ్ళ ఆలోచన శక్తికి అంత పవర్ ఉందన్న విషయం వీళ్ళకు కూడా తెలియదు తమ వారిని ముఖ్యంగా తమ మాతృవర్గీయుల్ని విమర్శించడానికి వీరు సహించలేరు ఈ త్వరగా డబ్బు సంపాదించాలనే కోరికతో స్పెక్యులేషన్ లాంటి వాటిలో ప్రవేశిస్తే నష్టం తప్పదు నిదానంగా సాగే వ్యాపారాల్లో మాత్రమే వీరు విజయం సాధించగలరు ఏ పని చేసినా చాలా కష్టపడతారు అయితే అదృష్టం వీరిని అంత త్వరగా భరించదు అయినా ఊహించని ఎదురు చూడని గొప్ప సంఘటనలు మార్పులు మంచివైనా చెడ్డవైనా వీరి జీవితాల్లో దూసుకురావడానికి సిద్ధంగా ఉంటాయి నిలకడలేని మనసు వీరిది ఎంతో కష్టపడి ఒక స్థాయికి చేరిన తర్వాత దాన్ని నిలబెట్టుకోలేరు ఆకస్మికంగా ఆ స్థాయి నుండి దిగిపోయే అందరినీ ఆశ్చర్యపరుస్తారు చంద్ర చంద్రభగవానుడు తన రాశి అంశలో జన్మించిన వారిని గొప్ప కళాకారులుగా రచయితలుగా కవులుగా వాయిద్యకారులుగా తయారు చేయగలరు మనసులో వీరు రొమాంటిక్గా ఉంటారు ప్రేమానురాగాలు వీరిలో అధికం అయినా ఈ రాశి చిహ్నాన్ని ఇంగ్లీష్లో క్యాన్సర్ అంటారు అదేం చిత్రమో ఈ రాశి వారికి క్యాన్సర్కి సంబంధం ఉంటుంది అధిక శాతం క్యాన్సర్ వ్యాధి బారిన పడుతున్నారు ఈ రాశిలో జన్మించిన వారికి వారి సంతానం చాలా సమస్యలను కలిగిస్తుంది ఈ రాశి వారు తమ బిడ్డలో వారి జీవితాల్లో స్థిరపడేలా చేయటం కోసం ఎన్నో కష్టాలు పడాల్సి ఉంటుంది కొన్ని సందర్భాల్లో పిల్లల వల్ల వీరికి జీవిత కాలం కన్నీరే మిగులుతూ ఉంటుంది కర్కాటక రాశి వారికి గురువు స్థితి వల్ల చాలామంది ఐఏఎస్ ఐపిఎస్ జడ్జిలుగా అధ్యాపక రంగాల్లో మంచి టీచర్లుగా లెక్చరర్లుగా ప్రొఫెసర్లుగా విద్యా సంస్థలకు అధిపతులు అవుతారు సినీ టీవీ రాజకీయ రంగాల్లో కలిసి వస్తుంది అదే సమయంలో కుజుడు నీచ స్థితి వల్ల ఆకస్మిక మరణం అగ్ని ప్రమాదాలు కారాగార ప్రాప్తి యాక్సిడెంట్ల వల్ల ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి ఈ రాశికి చెందిన స్త్రీలు వంట చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి గ్యాస్ సిలిండర్ పేలడం ఏడి వంట పదార్థాలు చర్మం మీదకి పడే అవకాశం ఉంటుంది కర్కాటక రాశికి అత్యంత అనుకూలమైన రాశి రాశి ఆ తర్వాత రాశులు వృషభం కన్యా మకరలతో వివాహ పొంతన బాగుంటుంది కర్కాటక రాశి వారికి వృశ్చిక రాశి వారితో స్నేహం ఆకర్షణ అధికం అయితే వృశ్చిక రాశిలో చంద్రుడిది నీచస్థితి కావటం వలన పైగా వృశ్చిక రాశి అధిపతి కుజుడు కర్కాటక రాశిలో నీచస్థితిలో ఉండటం వలన కర్కాటక రాశి వారికి వృశ్చిక రాశి వారితో వివాహ బంధం మొదట్లో బాగున్నట్లు కనిపించినా క్రమంగా నరకప్రాయం అవుతుంది అలాగే కర్కాటకం నీటి రాశి కనుక అగ్ని రాసులైన మేషం సింహధనస్సు రాసులతో వివాహ పొందడం మంచిది కాదు ఈ రాశి వారికి రెండు మూడు పదిహేను ఇరవై సంఖ్యలు అదృష్ట సంఖ్యలుగా చెప్పవచ్చు కర్కాటక రాశి వారికి మార్చి మే జూన్ ఆగస్టు నెలల్లో అనుకూలమైన నెలలు ఫిబ్రవరి జూలై సెప్టెంబర్ డిసెంబర్ నెలల్లో వ్యతిరేకంగా ఉంటాయి వృశ్చికం మేనం వృషభం కన్యా రాశుల వారు మంచి మిత్రులుగా ఉంటారు కర్కాటక రాశి వారికి మేషం సింహం ధనస్సు అనే రాసుల వారు శత్రువులుగా ఉంటారు ప్రవేజన సుఖనోభవ